నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గురువు గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని మంచి విషయాలు నేను తెలుసుకొని మీ అందరికి కూడా తెలియజేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఋషిపీఠం రజతోత్సవం. రజతోత్సవం అంటే 25 ఏళ్ల పండుగని మనము సెలబ్రేట్ చేసుకోబోతున్నాం. ముందుగా మీకు శుభాభివందనాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.
గురుగారు, ఋషిపీఠం అనగానే ప్రతి ఒక్కరు కూడా అనుకునేది ఏంటి అంటే, మామూలుగా అమ్మవారి ఉపాసకులు ఇలాంటి వాళ్ళందరూ పీఠాలు పెడుతూ ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించిన పూజలు హోమాలు ఇలాంటివి చేస్తుంటారు. దానికి సంబంధించిందేనా ఈ ఋషిపీఠం కూడా అనే ఒక సందేహం ప్రతి ఒక్కరిలో ఉంది. దాని గురించి మీరు వివరణ ఇవ్వండి గురుగారు.
ఋషిపీఠం నేను స్థాపన చేసి 25 ఏళ్ళు అయింది కదా. ఆ 25 ఏళ్ల క్రితం నేను అప్పుడు చలనచిత్ర గీత రచయితగా ఉన్నాను. నేను ఆ సమయంలో ఈ ఋషిపీఠం పత్రిక స్థాపించాను. ఇది పత్రిక పేరు, అంతేగాని పీఠం పేరు కాదు. ఇప్పటికీ పీఠం కాలేదు అది.
ఓకే.
పత్రికకి ఋషిపీఠం అని పేరు పెట్టాను. నేను ఒక మాసపత్రిక ప్రారంభించాలని ఒకటి సంకల్పం కలిగింది. అది కూడా మన సంస్కృతి, భారతీయ సనాతన ధర్మం వీటికి సంబంధించిన పత్రిక ఆరంభించాలని ఒక సంకల్పం కలిగింది. అప్పుడు ఆ పత్రిక పేరు ఋషిపీఠం అని పెట్టడం జరిగింది. అంటే నా దృష్టిలో ఋషిపీఠం అంటే భారతదేశం అని అర్థం. అంటే భారతదేశం ఋషుల పీఠం. పీఠం అనే మాటకు అర్థం ఏంటంటే స్థిరంగా ఉన్న చోటు అని అర్థం. ఋషులు ఎక్కడ స్థిరంగా ఉంటారో అది ఋషిపీఠం. అంటే భారతదేశం అంటేనే ఋషుల దేశం. అందుకు ఋషులు ఇక్కడ శాశ్వతంగా ఉంటూ ఎంతో జ్ఞానాన్ని మనకిచ్చారు. ఆ జ్ఞానాన్ని నేటి తరానికి అనుగుణంగా ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ పత్రికకి ఋషిపీఠం అని పేరు పెట్టడం జరిగింది. అది భారతీయ మానస పత్రిక అని కూడా కింద ట్యాగ్ లైన్ ఉంటుందమ్మా. ఋషిపీఠం భారతీయ మానస పత్రిక అని స్థాపన చేసాం. 1999లో ఇది స్థాపించడం జరిగినది. అప్పటికి ముందే చెప్పాను కదా, నేను కేవలం ఒక సినిమా పాటల రచయితగా మాత్రమే ఉన్నాను.
అవును.
నా మిత్రుడు ఒక ఆయన ఉన్నారు. ఆయన ప్రింటింగ్ రంగంలో ప్రావీణ్యం ఉన్నటువంటి వారు. ఆయన పేరు ఉపద్రష్ట శివప్రసాద్ అని. ఆయన నేను కలిసి దీన్ని ప్రారంభించాం. నేను సంపాదకుడిగా, ఆయన ప్రచురణకర్తగా ఇది ప్రారంభించడం జరిగింది. చెన్నైలోనే ప్రారంభించాం. ఆ తర్వాత నేను క్రమంగా ఆధ్యాత్మిక రంగంలో ప్రవచనాలు ఇవన్నీ మొదలయ్యి ఆధ్యాత్మిక గ్రంథాల రచన ఇవి అయినప్పుడు ఈ పత్రిక కూడా విస్తరించింది. అప్పుడు నా ప్రవచనాలు మొదలైనవన్నీ కూడాను ఆడియోస్ గాను పుస్తకాలు గాను తీసుకురావడానికి దానికి ఋషిపీఠం బ్యానర్ కిందే తీసుకొస్తున్నాం. ఋషిపీఠం విస్తరించింది. పత్రికతో పాటు ప్రచురణలు ఇవన్నీ వస్తూ విస్తారమైంది. క్రమంగా దీన్ని ఒక ధార్మిక సేవా సంస్థగా మార్చాలని సంకల్పం కలిగింది. అంటే చారిటబుల్ ట్రస్ట్గా మార్చాం.
ఓకే.
చారిటబుల్ ట్రస్ట్గా అవడంతో కార్యక్రమాలు మరింత విస్తరించాయి. ఒకవైపు పత్రిక నిర్వహణ, మరోవైపు పుస్తకాల ప్రచురణ, మూడవది ఆడియోస్ మొదలైనటువంటివి వీడియోస్ కూడాను ధ్వనిముద్రికలుగా దృశ్యమాలికలుగా అందించడం చేస్తూ సేవారంగంలోకి విస్తరించాం. సేవారంగం అంటే ధార్మిక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ముఖ్యంగా సనాతన ధర్మం ఓరియంటెడ్గా చేసుకుంటూ సేవా కార్యక్రమాలు విస్తరించడం.
హ్మ్.
అంటే పేద విద్యార్థులకి ఆర్థిక సహాయం చేయడం. ఈ ఆర్థిక సహాయం చేసేటప్పుడు మత వర్గ ప్రాతిపదిక లేదు, పేదరికం ప్రతిభ ఉన్నటువంటి వారికి మేము ఆర్థిక సహాయం చేయడం ఒకటి.
అవును.
అలాగే వేద పాఠశాలకి సహాయం చేయడం.
హ్మ్.
మూడవది గోశాలలకి సహకరించడం. ఋషిపీఠానికి స్వయంగా గోశాల ఉంది, కానీ ఇంకా అనేక గోశాలలు నిర్వహిస్తున్న వాళ్ళు ఉన్నారు స్వచ్ఛందంగా, వాళ్ళకి సహకరించడం.
హ్మ్.
అయితే ఇందులో కూడా మరో విశేషం ఏంటంటే ఊరికనే గోశాలకి ధనం ఇవ్వడమే కాకుండా పంచగవ్య చికిత్స మొదలైనటువంటి గోవు ద్వారా ఇప్పుడు వైజ్ఞానికంగా ఏ ఏ అభ్యున్నతులు ఉన్నాయో అది నేటి సమాజానికి తెలియజేయాలన్న ఉద్దేశంతో అలా చేస్తున్నటువంటి గోశాలలకు ప్రత్యేకంగా మేము ఆర్థిక సహాయం అందివ్వడం ఒకటి.
హ్మ్.
అదేవిధంగా ఆయుర్వేదంలో ఒక భాగంగా పంచగవ్య చికిత్సా విధానంపై మేము దేశవ్యాప్తంగా పెద్ద సెమినార్ కూడా నిర్వహించడం జరిగింది. ఈ సేవా కార్యక్రమాల్లో ఇలాంటివి చేస్తున్నాం. ఆయుర్వేద వైద్య శిబిరాలు కూడా ఉచితంగా నిర్వహించడం జరుగుతున్నది. అంతేకాకుండా మహాత్ములు చాలామంది పెద్దలు ఈ దేశంలో నేటికి ఉన్నారు, అనేక విద్యల్లో ప్రవీణులైనటువంటి వారు.
అవును గురుగారు. హ్మ్.
వారికి ఋషిపీఠ పురస్కారాన్ని అందివ్వడం, ఒక పెద్ద మొత్తంతో వారికి సత్కరించడం ఇవి చేస్తుంటాం ప్రతి ఏడాది.
హుహు.
మొట్టమొదటి మేము మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారితో ప్రారంభించి అనేక మంది పండితుల్ని, అదేవిధంగా వివిధ రంగాల్లో నిపుణుల్ని, సంగీత రంగంలో గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారికి సత్కరించాం.
హ్మ్.
అలాగే శిల్పశాస్త్రంలో గణపతి స్థపతి గారికి మేము పురస్కారం ఇవ్వడం జరిగింది. ఇలా అనేక రకాలుగా చేస్తున్నాం.
అవును.
ప్రతి ఏడాది పురస్కార సభ కూడా జరుగుతూ ఉంటుంది. మునుపు చెప్పినట్టు ఆయుర్వేద వైద్య శిబిరాలు, పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం, అదేవిధంగా ప్రకృతి పరిరక్షణ విషయంలో కూడా ఋషిపీఠం ద్వారా చేయవలసింది చేస్తున్నాం. పర్యావరణ కాలుష్యం మొదలైనవి లేకుండా ప్రకృతి పరిరక్షణ, చెట్లు పెంచడంపై ఒక అవగాహన కలిగించడం, ఇలాంటి సేవా కార్యక్రమాలన్నీ ఋషిపీఠం ద్వారా జరుగుతూ ఉంటాయమ్మా.
హ్మ్.
ఇలా విస్తరించాను ఋషిపీఠాన్ని.
హ్మ్.
అలా ఋషిపీఠం సంస్థ 1999లో ప్రారంభం, ఇప్పటి వరకు అలా విస్తరిస్తూ వస్తుంది. ఈ సందర్భంగా 25 ఏళ్ళు పూర్తయ్యాయి ఈ ప్రస్థానంలో. ముఖ్యంగా అనేక రకాల వ్యాపార పత్రికలు వస్తున్నాయి. వ్యాపార పత్రికలు అంటే అర్థం వ్యాపారం కోసం పత్రికలు, వ్యాపార సమర్థన కలిగిన పత్రికలు అంటే అర్థం ఏంటంటే వ్యాపార ప్రకటనలు మొదలైన పత్రికలు వస్తుంటాయి.
హ్మ్. అవును గురుగారు.
అయితే మనది ధార్మిక పత్రిక అయింది, ఒక సాంస్కృతిక పత్రిక.
హ్మ్.
నేను దీన్ని భక్తి పత్రిక, ఆధ్యాత్మిక పత్రిక అనను, సాంస్కృతిక పత్రిక అంటాను.
ఆ!
అంటే సంస్కృతికి సంబంధించినటువంటి పత్రిక ఇది. అంటే భారతీయ సంస్కృతి మనది.
పత్రిక.
అయితే భారతీయ సంస్కృతిని మాటెత్తగానే అది ఆధ్యాత్మికము, ధార్మికము అనే భావం కలుగుతుంది.
హ్మ్. అవును గురుగారు.
అంతేగాని మన సంస్కృతి కళలుగా, విద్యలుగా చాలా విస్తరించింది.
హ్మ్.
ఆ అవగాహన కలిగించాలన్న ఉద్దేశంతో ఈ పత్రిక ద్వారా అది క్రమంగా మేము బైలింగ్యువల్ మ్యాగజైన్ చేసాం.
హ్మ్.
చెన్నై నుంచి హైదరాబాద్కి తీసుకొచ్చేటప్పటికల్లా భారత ఋషిపీఠం అని భారత శబ్దం కూడా దానికి జత చేయడం జరిగింది.
సరే.
అటు తర్వాత దీని ద్వారా ఇప్పుడు బైలింగ్యల్ అంటే ఇంగ్లీషు తెలుగు రెండు వస్తుందమ్మా. దీని ద్వారా ఇప్పుడు ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా సనాతన ధర్మం ఏ విధంగా ఉన్నది, కొన్ని చోట్ల దీన్ని ఆనందించే అంశాలు జరుగుతున్నాయి, కొన్ని చోట్ల బాధపడే అంశాలు జరుగుతున్నాయి.
ఆహా! హ్మ్.
రెండింటిని ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి సనాతన dharma విషయాలను కూడా ఇందులో చెప్తూ ఉన్నాము. అదేవిధంగా మనది విజ్ఞాన దేశం, విద్యల దేశం. ఇది బాగా తెలుసుకోవాలి.
అవును.
కేవలం విశ్వాసాల దేశం కాదు, విద్యల దేశం, విజ్ఞాన దేశం.
హ్మ్.
విజ్ఞానము విద్యలే మన సంస్కృతి, మన ధర్మం, మన పరంపర. ఇది నా యొక్క ప్రగాఢమైన విశ్వాసం. అందుకే ఒక మతము, ఆధ్యాత్మికత మొదలైన వాటి కంటే విద్యా విజ్ఞానం అనే విషయమే నేను ప్రాధాన్యం ఇస్తాను. ఎందుకంటే మన ఋషులు వేదాలు మొదలుకొని అన్ని గ్రంథాల్లో విద్యలనే అందించారు.
హ్మ్. అవును గురుగారు.
పైగా మనకు అష్టాదశ విద్యలను చెప్తూ మొట్టమొదటి 4 వేదాలు, తర్వాత పురాణము, న్యాయము, మీమాంసము, శిక్ష, వ్యాకరణ, ఛంద, నిరుక్త, జ్యోతిష, కల్ప, వేదాంత, ఇలా శాస్త్రములన్నీ కూడా విద్యలనే పేరుతున్నాయి.
హ్మ్.
ఈ విద్యలు కేవలం నమ్మకాల మీద, ఊహల మీద ఏర్పడినటువంటివి కావు. ఇవి సాధన మీద, సత్యం మీద ఆధారపడినవి. ఈ విషయాలు నేటి తరానికి ఏ విధంగా అందించాలి అనేటటువంటి ఒక ప్రణాళిక వేసుకుని ఋషిపీఠం ద్వారా మేము ఆ పని చేస్తున్నాం. ఆ పని చేస్తూ 25 ఏళ్ళైంది. ఈ విద్యలు వ్యాప్తి చేస్తున్నాం.
ఓకే.
దీనిలో అనేక మంది పండితులు, అది మన తెలుగువారే కాకుండా ఇతర భాషల వారు, ఇతర దేశాల్లో ఉన్నవారు కూడా మన సంస్కృతిపై చేసిన పరిశోధనలు వాటిని తెలుగు, ఇంగ్లీష్ భాషల్లో మేము అందిస్తున్నాం.
హ్మ్.
అనేక మంది పెద్దలు రచనలు చేస్తున్నారు. ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు కూడాను ఇందులో రచన చేయడం మాకు ఆనందం. ముఖ్యంగా ఋషిపీఠం అంటే ఒక ప్రామాణికమైన పత్రిక అనే ఒక భావం నెలకొనున్నది.
హ్మ్.
ఆ ప్రామాణికతని, ఆ స్టాండర్డ్ని మేము కాపాడుకుంటూ వస్తున్నాం మొదటి నుంచి.
అవును గురుగారు.
అందరూ పెద్దవాళ్ళు కూడా ఇందులో రాస్తే, ఇందులో పడితే బాగుంటుంది అనుకునే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఉదాహరణకి ఒక చిన్న సంఘటన ఈ సమయంలో గుర్తొస్తుంది.
అలాగే.
గొల్లపూడి మారుతీరావు గారు ఒక ప్రముఖ దినపత్రికలో ఒక గొప్ప సంగీతకారుడు గురించి గొప్ప వ్యాసం రాశారు.
హ్మ్.
అది చాలా బాగుంది.
అవును.
నేను ఆయన ఫోన్ చేసి, ఇది చాలా బాగుందండి, మా పత్రికలో దీన్ని పునర్ముద్రణ చేసి ఫలానా పత్రిక సౌజన్యంతో వేద్దాం అనుకుంటున్నాం, మీ అనుమతి కావాలని అడిగాను.
హ్మ్.
అంటే ఋషిపీఠంలో ముద్రించదగ్గ స్థాయి ఉందా నా రచనకి అన్నారు ఆయన.
అయ్యో!
అంత పెద్దవారు, స్థాయి గల రచయిత మాట అన్నారంటే ఋషిపీఠంపై వారికున్న సద్భావం అలాంటిది.
సంతోషం. హ్మ్. అవును గురుగారు.
అలాంటి పెద్దలు, పండితులు ఎందరో ఋషిపీఠానికి మంచి రచనలు చేశారు, చేస్తున్నారు.
హ్మ్.
ఇది తృప్తిగా సాగుతోంది ఈ ప్రయాణం కూడాను. అందుకు ఈ ఉత్సవాన్ని, పండుగను చేస్తున్నాం.
హ్మ్.
ఈ సమయంలో ఇంతవరకు జరిగినవన్నీ ఒక్కసారి పునశ్చరణ చేసుకోవడం, తర్వాత చేయబోయే వాటికి పురోగమించడం, ఈ రెండే ఉత్సవాల వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం.
హ్మ్.
దీన్ని మేము 4 రోజుల కార్యక్రమంగా తలపెట్టాం. ఇది ఈ మే నెలలోనే 23, 24, 25, 26 తేదీల్లో ఈ 4 రోజులు కూడాను మన హైదరాబాద్లో కింగ్ కోటి ప్రాంతంలో ఉన్నటువంటి భారతీయ విద్యాభవన్లో జరగబోతున్నాయి. మొదటి రోజు ఉదయం కార్యక్రమాలు కాకుండా మధ్యాహ్నం 3 గంటలకు కార్యక్రమం ప్రారంభమవుతుంది. అంటే గురువారం 23వ తేదీన అది వేదసభ. ఈ వేదసభ కూడా ఒక ప్రత్యేకమైనది. అంటే 4 వేదాల్లోనూ పండితులు వస్తున్నారు.
4 వేదాల్లో ముఖ్య భాగాలు ఆ రోజు పఠనం చేస్తారు. ఇక వేదంలో కూడా ఘనపాటి, క్రమపాటి, పదపాటి, సంహితాపాటి అంటూ వివిధ రకమైనటువంటి తరగతులు ఉంటాయి. ఆ పండితులందరినీ మేము పిలుస్తున్నాం.
హ్మ్.
పిలిచి వాళ్ళకి సత్కారం చేయడం జరుగుతున్నది. అదేవిధంగా వారు వేద పఠనం చేస్తూ ఉంటే అది వినడం కూడా దివ్యమైన అనుభూతి, అది కూడా జరుగుతుంది.
అవును గురుగారు.
ఇది మొదటి రోజు కార్యక్రమం.
హ్మ్. ఓకే.
అందులో వేదంలో అత్యంత పెద్దవారైన వారికి విశేష సన్మానం చేయబోతున్నాం.
హ్మ్.
ఎందుకంటే మన సంస్కృతి అంతటికీ మూలాధారం వేదం.
అవును.
వేదం నుంచే మిగిలినవన్నీ వచ్చే కనుక ముందు వేదానికి సత్కారం చేసుకుంటున్నాం. రెండవ రోజు గంగావతరణం మనకు నృత్య రూపకాన్ని ప్రదర్శిస్తున్నాం. ఇది నేను చాలా కాలం క్రితం, సుమారు 20 ఏళ్ల క్రితం రాశాను.
హ్మ్. ఆహా!
అది ముందుగా మద్రాసులోనే ప్రదర్శింపబడింది.
ఓకే.
వెంపటి చినసత్యం గారి శిష్యురాలు సత్యప్రియారమణ అనేవారు దీన్ని కొరియోగ్రఫీ చేశారు.
ఆహా!
ఇది మొదట ప్రదర్శించినప్పుడు వెంపటి చినసత్యం గారు ఉన్నారు, వారు వచ్చారు అక్కడికి ఆ సభకి.
హ్మ్.
అది కూడా ఆనందించదగ్గ అంశం. దానిలో ముఖ్య అతిథిగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, తర్వాత కె విశ్వనాథ్ గారు మొదలైన వారు కూడా ఉన్నారు.
హ్మ్.
మొదట చెన్నైలోను, తర్వాత వివిధ ప్రాంతాల్లో ప్రదర్శింపబడింది. కానీ మళ్ళీ ఇప్పుడు ఋషిపీఠం ఆ కార్యక్రమాన్ని మళ్ళీ సత్యప్రియారమణ గారి నృత్య దర్శకత్వంలోనే ప్రదర్శించబోతున్నారు. సుమారు 40 పైన నృత్య కళాకారులు ఇందులో పాల్గొంటున్నారు. గొప్ప కార్యక్రమం.
ఓహ్!
అప్పటికిప్పటికి ఏంటంటే సాంకేతికంగా చాలా మార్పు వచ్చింది కనుక ఆ సాంకేతిక పరిజ్ఞానం కూడా వినియోగిస్తూ వేదిక మీద గంగ అవతరించడం చూపించాలని ఒక గొప్ప ప్రయత్నం జరుగుతుంది.
ఆ!
ఇందులో సాహిత్యము, సంగీతము, నృత్యము మూడు ఉంటాయి.
హ్మ్.
అదేవిధంగా మన సంస్కృతి, మన విద్యలు కూడా దీన్ని బట్టి తెలుస్తుంటుంది.
సాంప్రదాయాలు. అవును గురుగారు.
గంగావతరణలో ఉన్న ఆంతర్యాలు ఇవన్నీ కూడా నేను అప్పుడు రాసినది ఇప్పుడు సంగీత నృత్య రూపకంగా ప్రదర్శింపబోతున్నాం.
హ్మ్. హ్మ్.
ఇది 24వ తేదీన జరుగుతుందమ్మా.
హ్మ్.
25వ తేదీన శివపదం అనే కార్యక్రమం ఉంది. ఈ శివపదం ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది.
ఆహా!
సంగీతంగాను నృత్య రూపంలో కూడా జరుగుతున్నాయి.
అవును.
నేను శివపదం అనే పేరుతో 1000కి పైగా కీర్తనలు రాశాను.
హ్మ్.
వాటిని పెద్దలందరూ స్వరపరిచారు. అందులో ముఖ్యంగా గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు ఎక్కువ పాటలు స్వరపరిచారు. వారే ఇప్పుడు పాడబోతూ ఉన్నారు 25వ తేదీన.
ఓహ్!
ప్రతి పాటకి నా వ్యాఖ్యానం కూడా ఉంటుందమ్మా. అది మూడవ రోజు కార్యక్రమం.
ఓకే.
ఇక 26వ తేదీన ఆత్మీయ సభ అని ఒకటి చేశాం.
హ్మ్.
అంటే ఋషిపీఠం ఇంతవరకు సాగిన ప్రస్థానంలో ఎంతమంది దీనికి సహకరించారు, దీని వెనక ఉన్నారు, ఇప్పటికీ ఎవరెవరు దీనిలో ప్రధానమైన పాత్ర వహించారు, వారందరికీ కూడా ఈ సమయంలో సత్కరించుకోవడం, ఋషిపీఠం సాధిస్తున్న వాటిని తెలియజేయడం, ప్రవచనంతో కూడా కలిపి చేస్తున్న కార్యక్రమం 26వ తేదీ.
హ్మ్.
ఇది 4 రోజుల కార్యక్రమం మనం భారతీయ విద్యాభవన్లో జరుపుకుంటున్నాం.
ఓకే.
ఇందులో ఋషిపీఠ ప్రస్థానం అంతా తెలియబడుతుంది.
తెలియబడుతుంది.
అంతేకాదు, ఋషిపీఠం విస్తరిస్తున్న దశలో ప్రస్తుత సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా వినియోగించుకోవడం జరుగుతుంది.
హ్మ్.
ముఖ్యంగా ఆన్లైన్ ఎడ్యుకేషన్ అనేది ఋషిపీఠం ప్రస్తుతం చేస్తున్న గొప్ప అంశాల్లో ఒకటి.
హ్మ్.
దీనికి ఋషి విద్యాభ్యాసం అని పేరు పెట్టారు. ముందే చెప్పినట్లుగా మన విద్యల దేశం అని అవగాహన నేటి తరానికి కలిగించడం కోసం ఈ ఋషి విద్యలు, ఋషి విద్యలు అంటే నిజానికి భారతీయ విద్యలు, వాటిని అందించడం కోసం విద్యాభ్యాసం ప్రారంభించాం.
హ్మ్.
ఈ విద్యాభ్యాసంలో కూడా అనేక రకాల విభాగాలు ఉన్నాయి.
హ్మ్.
ఒకటి ధృవజ్ఞానం అని పెట్టాం. ధృవజ్ఞానం ఫర్ చిల్డ్రన్, పిల్లల కోసం అనమాట.
హుహు. ఓకే.
ప్రపంచవ్యాప్తంగా విద్యార్థులు ఉన్నారు దీనిలో.
ఇది ఇంగ్లీష్లోనూ ఉంటుంది. పిల్లలందరూ కూడాను చదువుకోవడానికి గాను సనాతన ధర్మాన్ని ఒక కరికులం చేసి స్టడీ మెటీరియల్ తయారు చేసాం మేము.
చదువుకోవడానికి వీలు.
దాని ప్రకారంగా పిల్లలకి చెప్పడం జరుగుతుంది. 6 లెవెల్ కోర్స్ ఇది ఇక్కడ.
ఆహా!
ఇది ఇప్పటికీ అనేక మంది ఉత్తీర్ణులయ్యారు, అనేక బ్యాచ్లు తయారయ్యాయి. అది సంతోషించదగ్గ విషయం. ఇందులో అధ్యాపకులు వాళ్ళందరూ స్వచ్ఛందంగా చేస్తున్నారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు అధ్యాపకులు. ఇది ఇంగ్లీష్లోనే ఉంటుంది. ఇది కేవలం శ్లోకాలు పాఠాలు చదవడం కాకుండా ఇందులో మన సంస్కృతికి సంబంధించిన జ్ఞానాంశములన్నీ బోధించడం జరుగుతుంది. అదేవిధంగా భారతీయ చరిత్ర, పరంపర, అసలు చరిత్ర ఇది చెప్పడం జరుగుతుందమ్మా.
ఆ!
అలాగే రామాయణ భారతాల గురించి నిజమైన అవగాహన ఇందులో కల్పించడం జరుగుతుంది. కేవలం స్టోరీలు చెప్పడమే కాకుండా అది ఎలాగ అప్లై చేసుకోవాలి అనే దాన్ని కూడా చెప్తున్నాం.
ఓకే.
అలాగే పర్సనాలిటీ డెవలప్మెంట్ కూడా మన సంస్కృతి ఎలా సహకరిస్తుందో కోర్సులుగా చెప్పడం జరుగుతుంది. ఆనందకరమైన అంశం ఏంటంటే ఇందులో చదువుకున్న పిల్లలు చక్కగా భాషను ఉచ్చరిస్తున్నారు, సంస్కారాలు నేర్చుకుంటున్నారు. అది ఆనందించదగ్గ అంశం.
నిజంగా గురుగారు.
అంతేకాదు ఇప్పుడు తరంలో ఐక్యూ చాలా బాగుంది కనుక వాళ్ళు చక్కగా గ్రహించడమే కాకుండా తిరిగి ప్రజెంట్ చేస్తున్నారు. అందుకే ఈ పిల్లల కోసం రామాయణాన్ని ఒక ప్రత్యేకంగా తయారు చేసి వాల్మీకి రామాయణం ప్రధానంగా పెట్టుకుని రామాయణ ఫర్ యంగర్ జనరేషన్ అని చేస్తే అది వాళ్ళ ఆధ్వర్యంలోనే మంచి పుస్తకంగా కూడా విడుదలైంది. అలాగే భారతంలో విదురునీతి అనేది తీసుకుని ఇప్పటి జనరేషన్కి అది ఎలా పర్సనాలిటీ డెవలప్మెంట్ కోర్సుగా పనికొస్తుంది అనేది ఇంగ్లీష్లోనూ పుస్తకంగా తీసుకురావడం జరిగింది. అనేక మంది విద్యార్థులు ఇందులో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఏడాది ఏడాది విద్యార్థుల సంఖ్య పెరుగుతుంది.
ఓకే.
ఇది ఆనందించదగ్గ అంశం. ఇది ఒక విభాగం. ధృవజ్ఞానం అని పేరు పెట్టాము మేము.
ఆ!
ధ్రువుడు చిన్నవాడే కదా, ఎందుకంటే సనాతన ధర్మం పెద్దవాళ్ళకి రిటైర్ అయిన వాళ్ళకి అనుకుంటాం, కానీ సనాతన ధర్మంలో హీరోలు అందరూ చిన్నపిల్లలే.
ఆ! అవును.
ప్రహ్లాదుడు, ధ్రువుడు, మార్కండేయుడు, ఋషులందరూ చిన్నవాళ్లే కదా.
చిన్నవాళ్ళు.
అది పురాణం.
ఆ!
చరిత్రలో చూస్తే ఆదిశంకర భగవత్పాదులు వారు, ఆయన బాల్యం నుంచే మొదలుపెట్టి యువకుడుగా చేశారు.
చేశారు.
అలాగే వివేకానంద, వీళ్ళందరూ వృద్ధులు గారు కదా. కనుక సనాతన ధర్మం అంటేనే ప్రతి మానవుడికి అవసరం.
అవును గురుగారు. అవసరం.
బ్రతికే వాళ్ళ కోసమే ఆధ్యాత్మికత అంటూ ఉంటాను నేను. బ్రతుకున్న వాళ్ళ కోసం, బ్రతకవలసిన వాళ్ళ కోసం.
ఓకే.
అందుకోసం నిజమైన జీవితం ఆధ్యాత్మిక జీవితమే. మిగిలినవన్నీ కూడాను అజ్ఞానపు జీవితాలే. ఆధ్యాత్మిక జీవితం అంటే చేతిలో దీపం పెట్టుకుని నడవడం. ఆధ్యాత్మిక లేని జీవితాలు అంటే చీకట్లో నడవడం. ఆధ్యాత్మిక సరైన దిశని నిర్దేశిస్తుంది, మార్గాన్ని చూపిస్తుంది. అందుకే ఆ విధంగా మన పెద్దలు అలాగే చెప్పారు, ఇప్పుడు అందుకోవడం కూడా అందుకుంటున్నారు. అది ధృవజ్ఞానం ఆ విధంగా విజయం సాధిస్తుంది. ఇక రెండవది లెర్న్ గీత అని కోర్సు ఉంది మాకు. ఇది కూడా ఇప్పుడు ఎన్నో బ్యాచ్లు తయారయ్యాయి. అంటే గీతలో ఉన్న 700 శ్లోకాలు కంఠోపాఠం చేయడమే కాకుండా అర్థసహితంగా తెలుసుకోవడం ఒకటి దీనిలో విశేషం. అది కూడా 700 శ్లోకాలు వరుసగా కాకుండా దీన్ని 4 సెగ్మెంట్స్ కింద విభాగం చేసాం.
ఆహా!
అది కూడా భగవద్గీతలో కొన్ని కొన్ని అధ్యాయాలు తీసుకొని ఒక్కొక్క సెగ్మెంట్లో కొన్ని కొన్ని అధ్యాయాలు చొప్పున, అది వరుసగా ఉండవు, దేనికదే కంప్లీట్ అయ్యేటట్టు చేసామన్నమాట.
ఆ! ఓహ్!
అంటే కర్మ, భక్తి, జ్ఞానం 3 మార్గాలు ఒక సెగ్మెంట్లో తెలిసిపోవాలి. అలాగే 4 సెగ్మెంట్లోనూ దేనికదే పరిపూర్ణమయ్యేటట్టు తయారు చేసాం.
ఆహాహా!
దాని పేర్లు కూడా జగద్గురు, అదేవిధంగా యోగేశ్వర, గీతాచార్య, అక్షర బ్రహ్మ అని 4 పేర్లు పెట్టాం. అది దాంట్లో కూడా అనేక మంది విద్యార్థులు ఉన్నారు.
ఓకే.
7 ఏళ్ల వయస్సు నుంచి 75 ఏళ్ల వయస్సు వరకు విద్యార్థులు అందరూ ఉన్నారు. అది ఆనందించదగ్గ విషయం. వీళ్ళు శ్లోకాల పుస్తకం చూడకుండా చెప్పగలరు, తప్పు లేకుండా చదువుతారు.
ఓ! ఆ!
కొంతమంది అయితే అర్థాన్ని కూడా చెప్తారు. పూర్తి మెమొరైజ్ చేసే వాళ్ళకి గోల్డ్ మెడల్స్ కూడా ఇచ్చాం మేము. అదేవిధంగా ఇందులో విద్యార్థులు ప్రత్యేకించి గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు వరల్డ్ వైడ్ చేస్తున్నటువంటి భగవద్గీత కాంపెయిన్లో కూడా గోల్డ్ మెడల్ అందుకున్నవారు ఉన్నారు. ఇది కూడా ఆనందించదగ్గ విషయం.
చాలా సంతోషం గురువుగారు నిజంగా.
ఇది లెర్న్ గీత కోర్స్.
అవును.
ఇది ఇక మూడవది వచ్చేటప్పటికల్లా సంస్కృత విద్యాభ్యాసం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మన సంస్కృతం, సంస్కృతి రెండు విడదీయలేనివి.
ఆ!
మన విద్యలు, మన విజ్ఞానాలు సంస్కృత భాషలోనే ఉంది.
ఓకే.
సంస్కృతం ఒక్కటే ఈ దేశంలో అన్ని రాష్ట్రాల్ని కలపగలదని నా భావం.
హ్మ్.
ఎందుకంటే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం విడివిడి భాషలు ఉన్నప్పటికీ కూడాను మనందరికీ ఒక కామన్ లాంగ్వేజ్ ఏంటంటే సంస్కృతమే.
హ్మ్.
కనుక ఈ సంస్కృత విద్యను నేర్పడం కోసం అది కూడా మేము ఆధునిక పద్ధతుల్లో నేర్పుతున్నాం. అంటే ఇప్పుడున్న జనరేషన్ స్పీడ్ని అర్థం చేసుకుంటూ వాళ్ళు మిగిలినవి చదువుకుంటూనే సంస్కృతం నేర్చుకోవాలి కనుక దానికి తగ్గట్టు కరికులం చేస్తే ఇందులో కూడా చాలామంది బాలురు మొదలుకొని యువకుల వరకు, వృద్ధుల వరకు కూడా విద్యార్థులు ఉన్నారు సంస్కృత విద్యాభ్యాసం.
జనరేషన్. హ్మ్.
ఇంకొకటి గురుభ్యో నమః అని నా ప్రవచనాలనే స్టడీ మెటీరియల్గా చదువుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఇందులో.
హ్మ్. అవును గురువుగారు.
ఇలా ప్రధానంగా ఈ 4 రకాల విద్యను మేము వ్యాప్తి చేస్తున్నాం. అది కూడా ఋషిపీఠం తరపున జరుగుతున్నటువంటిది.
తరపు నుంచి. ఓకే.
ఇలా ఋషిపీఠం విస్తరిస్తుంది, ఇంకా ఇంకా విస్తరించబోతుందని కూడా తెలుస్తున్నది.
హ్మ్. అవును గురువుగారు.
అది కనుకనే సారాంశం ఏమిటంటే ఋషిపీఠం ఇది ఉపాసనలు పూజలకి సంబంధించింది కాదు.
చాలా మార్పు కూడా వచ్చింది. హ్మ్. హ్మ్.
ఇది కేవలం జ్ఞాన ప్రసారానికే.
హ్మ్.
ఇది ఒక ఆఫీస్, ఇది ఎందుకంటే పీఠం కాదు నిజానికి.
ఆ! హ్మ్.
పీఠం అంటే దేశం, భారతదేశం ఋషిపీఠం.
దేశం.
ఎప్పుడు నేను అదే చెప్తుంటాను, భారతదేశం అంటే ఋషుల పీఠం.
హ్మ్.
ఈ అసలు భారత్ అనే శబ్దమే వేదం నుంచి వచ్చింది.
హ్మ్.
అగ్నిమిచ్చద్వం భారతా అని వేదంలో ఉంది. కనుక ఋషులు భారత శబ్దంతో ఈ దేశాన్ని పిలిచారు. అందుకే భరతవర్షే భరతఖండే అంటూ ఉంటాం.
హ్మ్.
అందుకే ఋషులు ఇచ్చిన విజ్ఞానాన్ని ఆర్ష విజ్ఞానం అంటారు. దాన్ని అందించడమే ఋషిపీఠం యొక్క ఉద్దేశం. ఆ వ్యాప్తిలో అనేక మంది పెద్దల సహాయ సహకారాలన్నీ లభిస్తున్నాయి.
హ్మ్.
ప్రజాదరణ ఉన్నది. ఋషుల యొక్క అనుగ్రహం, భగవంతుడి యొక్క ఆశీర్వాదంగా నేను భావిస్తానమ్మా.
నిజంగా మీ మాటలు వింటుంటే ఈ పత్రిక గొప్పతనం అనేది కళ్ళకు కట్టినట్టుగా తెలిసిపోతుంది గురువుగారు. పత్రిక చదవడం ఒక ఎత్తైతే అదంతా మీ మాటల్లో వినడం నిజంగా నా అదృష్టంగా భావిస్తా గురుగారు.
మరొక విశేషం ఏంటంటే భారతదేశంలో ఆదిశంకరులు ప్రతిష్ఠించిన గొప్ప పీఠాలు మనకున్నాయి.
హ్మ్.
అలాగే ఇంకా మహాత్ములు పెట్టిన పీఠాలు ఉన్నాయి. అవి ఒకవైపు తపస్సు అనుష్ఠానం ద్వారా ధర్మాన్ని రక్షిస్తాయి, మరొకవైపు జ్ఞాన ప్రసారం కూడా చేస్తాయి.
హ్మ్.
అయితే మాకు ఆ పీఠాల ఆశీర్వచనాలు కూడా ఉన్నాయి. అది ఆనందించదగ్గ అంశం.
హ్మ్.
ముఖ్యంగా ఋషిపీఠంలో కాంచీ యతీంద్రులు శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి వారి ఇంటర్వ్యూలు కూడా ప్రచురణమయ్యాయి.
హ్మ్.
అలాగే మొత్తం జగత్కే గురుపీఠం అని భావించేటువంటి శృంగేరి దక్షిణామ్నాయ పీఠం, వాటికి సంబంధించిన అంశాలు కూడా ఋషిపీఠంలో వస్తుంటాయి. శృంగేరి జగద్గురు శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామి వారు చేసిన అనుగ్రహ భాషణలు ఇంతవరకు ఎక్కడా ప్రచురణము కానివి ఋషిపీఠంలో వస్తున్నాయి.
హ్మ్. ఓహ్!
వారు ఆశీర్వదించి ఈ పత్రికలో అది వేసేటట్టు అవకాశం కల్పించారు.
చాలా సంతోషం. హ్మ్.
అది ఋషిపీఠంలో వస్తున్నాయి. అలాగే ఈ ఋషిపీఠంలోనే ఇంకా అనేక మంది పెద్దలు, పీఠాధీశ్వరులు. మాకు అసలు ఋషిపీఠం ప్రారంభంలో ప్రారంభించినదే ప్రస్తుతం కుర్తాళ పీఠాధీశ్వరులుగా ఉన్నటువంటి సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారు పూర్వాశ్రమంలో ప్రసాదరాయ కులపతి గారిగా ప్రొఫెసర్గా ఉండేవారు.
హ్మ్. ఆహాహా!
ఆయన చేతులతో ఆశీర్వదింపబడింది, ఆవిష్కరించబడింది గుంటూరు నగరంలో.
హ్మ్. ఓకే.
అటు తర్వాత వారు పీఠాధీశ్వరులు అయ్యారు.
హ్మ్.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వారి రచనలు అనుగ్రహం మాకు లభిస్తూనే ఉన్నది.
హ్మ్.
అందుకే పీఠాధీశ్వరుల మన్నను పొందిన ఒక విద్యాపీఠం ఋషిపీఠం.
నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం.
అంటే ఇందులో దీనిపై వారికి ఒక గౌరవం, గౌరవం అనగానే పెద్దని గౌరవం అనకూడదు, ఆధారం ఉంది వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళకి దీనిలో ఉన్న రచనలు ప్రామాణికము అనేటువంటి భావం వారికి ఉన్నది. మా పనంతా ఏంటంటే ప్రామాణికమైన భావం ఉంది కనుక దాన్ని కాపాడుకోవడమే మేము చేస్తున్నటువంటి పని. ఇంతమంది పీఠాధీశ్వరులు సాక్షాత్ ఆదిశంకరుల యొక్క స్వరూపాలు, వారి ఆశీర్వచనాలు మాకు ఉన్నాయి కనుక ఇది నడుస్తున్నది.
హ్మ్.
అయితే ఏం చేస్తున్నామనే దానికంటే ఈ పని ఇలా చేయడమే మాకు సంతోషం.
హ్మ్.
ధార్మిక సేవయే ప్రయాణంగా సాగుతున్నది ఇక్కడ. పైగా ఇది చేస్తూ ఉంటే ఉండే తృప్తి వేరమ్మా.
అవును గురువుగారు.
ఋషులు ఇచ్చిన విజ్ఞానాన్ని పరిశీలించడం, పరిశోధించడం, నేటి తరానికి అనుగుణంగా మలచి ఇవ్వడం, ఇది చేస్తూ ఉంటే ఆనందం.
హ్మ్. ఇవ్వడం.
అదే ఋషుల కైంకర్యంలా అనిపిస్తున్నది. అది మన దేశానికి చేస్తున్న సేవ.
హ్మ్.
అందుకే దేశభక్తి, దైవభక్తి ఈ రెండు ప్రతి వ్యక్తికి ఉండాలని నా యొక్క అభిప్రాయం.
హ్మ్.
భగవంతుని ప్రార్థించే ముందు దేశక్షేమం కోరుకోవాలి, దేశాభ్యుదయాన్ని కోరుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో దీన్ని నేను నడుపుతున్నాను. ఇది దీని యొక్క ప్రయాణం.
సంతోషం గురుగారు. నిజంగా నేటి తరానికి మన సంస్కృతి, సాంప్రదాయాలు, సనాతన dharma విలువలు చాలామంది తెలియదనే చెప్పాలి. ఋషిపీఠం పత్రిక ద్వారా నిజంగా తెలియని వాళ్ళందరికీ తెలిసే అవకాశం ఉంది గురుగారు దీనివల్ల. నిజంగా ధన్యవాదాలు గురుగారు మీకు.
సంతోషమ్మా, ధన్యవాదాలు.